హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్య సంరక్షణలో మిల్లెట్ ధాన్యాల ప్రాముఖ్యత ఎంతో ఉంది. ప్రాచీన ధాన్యాలుగా పిలవబడే మిల్లెట్లు మనదేశంలో వేల సంవత్సరాలుగా సాగు చేయబడుతున్నాయి. మిల్లెట్లు అనేవి చిన్న గింజలతో కూడిన ధాన్యాలు. ఇవి గోధుమలు, బియ్యానికి ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడతాయి. అయితే ఒకప్పుడు వీటి వినియోగం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉండేది. మిల్లెట్ ధాన్యాలకు ఉన్న అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ఆధునిక సమాజంలో వీటికి డిమాండ్ బాగా పెరుగుతోంది. జొన్నలు, రాగులు, కొర్రలు, సజ్జలు, సామలు, వరిగలు, అరికెలు మరియు ఊదలు వంటి ఆహార ధాన్యాలు గ్లూటెన్ రహితంగా ఉండి ప్రోటీన్, పీచు పదార్థం, antioxidants ను పుష్కలంగా కలిగి ఉంటాయి. మధుమేహం ఉన్నవారికి మిల్లెట్లు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. మిల్లెట్లలో ఉన్న పీచు పదార్థం జీర్ణక్రియను మెరుగుపరచి మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. మిల్లెట్లలో మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు రక్తపోటును నియంత్రించి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. బరువు తగ్గాలని చూస్తున్నవారికి మిల్లెట్లు తక్కువ కేలరీలు కలిగి ఉండి సంతృప్తిని అందించి ఆకలిని నియంత్రించడంలో సహాయపడతాయి. మిల్లెట్ పంటలు పర్యావరణ అనుకూల పంటలు కూడా. తక్కువ నీటి అవసరం, కరువు నిరోధకత మరియు తక్కువ నిర్వహణతో పెరుగుతాయి. ఇవి అరవై రోజుల్లోపే పంటకు వస్తాయి. మీ రోజువారీ ఆహారంలో మిల్లెట్లను చేర్చుకోండి. సలాడ్లు నుండి పాయసం వరకు మరియు ఆరోగ్యకరమైన మార్గంలో ముందుకు సాగండి. ఈ విధంగా మిల్లెట్లను ఆహారంలో చేర్చుకోవడం ఆరోగ్యానికి మరియు పర్యావరణానికి ప్రయోజనకరంగా ఉంటుంది.